హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో, జ్యువెలరీ అనమాట. Gold bangles. ఇవి quality అయితే నిజంగా చాలా చాలా బాగుంది. యూఎస్ఏ క్లయింట్ మనకి ఆర్డర్ చేశారు ఫోర్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి మనకి టూ పాయింట్ ఎయిట్ సైజులో ఉన్నాయి. మేడం అయితే లాస్ట్ టైం మనకు చాలా బల్క్ ఆర్డర్ ఇచ్చేశారు. వాటిల్లోనే ఇవి కూడా ఆర్డర్ చేశారనమాట. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇవి quality అయితే నిజంగా ఎంత బాగున్నాయంటే అసలు రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలానే ఉన్నాయన్నమాట. ఇలాంటివి కావాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ప్రైస్ కూడా చెప్తాను అనమాట. ఇవి చూసారు కదా, ఇవి చాలా వెయిట్ కూడా ఉన్నాయి. అండ్ quality అయితే నిజంగా రియల్గా మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. quality కూడా చాలా చాలా బాగుంటుంది. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయి కదా, మనకి టూ కావాలన్నా కూడా ఇస్తారనమాట. ఎలా కావాలంటే అలా ఇస్తారు. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.